Peddapalli జిల్లా రామగిరి మండలం సెంటినరీ కాలనీలో దారుణ హత్య జరిగింది. ఇక మీ సేవా కేంద్రం నిర్వాహకుడిని బండరాలతో మోది కొందరు దుండగులు హత్య చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు ఏసీపీ మడత రమేష్ తెలిపారు. పోతన కాలనీకి చెందిన చిరంజీవికి సెర్ఫ్ కార్యాలయంలో పనిచేస్తున్న సంధ్యకు వ్యక్తిగత గొడవలు ఉన్నట్లు తెలిపారు. సంధ్య కుటుంబ సభ్యులు చిరంజీవిని హత్య చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించామని వెల్లడించారు. వ్యక్తిగత కక్షలతో చిరంజీవి హత్యకు గురైనట్లు పేర్కొన్నారు ఏసీపీ రమేష్.
పోతన కాలనీకి చెందిన ఈ మీ సేవ ఆపరేటర్ చిరంజీవి అనే వ్యక్తి ఈ సెంటినరీ కాలనీ కాలనీస్ లోపల సెర్ప్ ఆఫీస్ లోపల దగ్గర జరిగిన గొడవలో హత్య చేయబడ్డాడు. ఆయనకు సంబంధించిన వివరాలు ఏంటంటే, ఈ సంధ్యారాణి ఆ సెర్ప్ ఆఫీస్ లోపల పనిచేస్తుంది. ఈ సంధ్యారాణికి చిరంజీవికి మధ్య ఉన్న వ్యక్తిగత గొడవల వల్ల సంధ్యారాణి తన భర్త, అన్న మరియు వాళ్ళ తండ్రి, వాళ్ళ బావలతోటి కలిసి ఆ చిరంజీవితో కొట్టి చంపినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది. దీని మీద చిరంజీవికి సంబంధించిన బంధువుల దగ్గర నుండి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసుకొని విచారణ చేస్తా ఉన్నాం. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగిన సంఘటన. దీని మీద పూర్తి స్థాయిలో పరిశోధన చేసి నిందితులను ఇమీడియట్గా అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు.
సార్, రామగిరిలో వరుస హత్యలు జరుగుతున్నాయి సార్, దాన్ని బట్టి.
రామగిరిలో ఈ మధ్యలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి సమస్యలు. రెండు రెండు ఇన్సిడెంట్లు కూడా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. రెండు కూడా కుటుంబ సంబంధాలకు, వ్యక్తిగత సంబంధాలకు సంబంధించినటువంటి సంఘటనల వల్ల ఈ స్థాయికి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము సమ సమాజంలో ఉన్నటువంటి అందరినీ కోరేది ఏంటంటే, ఎవరైనప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు, కుటుంబ సంబంధాలు పూర్తి స్థాయిలో చెడిపోకుండా చూసుకోవడం, వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఏదైనా ఉంటే ఆవేశానికి లోను కాకుండా, భావోద్వేగాలకు లోను కాకుండా వాళ్ళకి సంబంధించిన పెద్ద మనుషులతో కానీ, లేదంటే మా దగ్గరకు వచ్చినా మేము పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్.